మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో మాట్లాడుకునే వ్యక్తి రష్యన్ కవి, నాటక రచయిత, చిత్రకారుడు మయకోవస్కీ. ఇతను పంతొమ్మిది వందల పది పంతొమ్మిది వందల ముప్పై మధ్యకాలంలో రష్యన్ ఫ్యూచరిజం ఉద్యమంలో ప్రముఖుడుగా ఎదిగారు. విప్లవం, ప్రేమ, సమాజం వంటి అంశాలపై మయకోవస్కీ అనేక కవితలు, నాటకాలు రాశారు. వివి మయకోవస్కీ జార్జియాలోని బాగ్దాటిలో జన్మించాడు. మయకోవస్కీ రష్యన్ విప్లవాన్ని సమర్థించారు మరియు విప్లవ కవితలు రాశాడు. మయకోవస్కీ రాసిన ముఖ్య రచనలలో the flight of the burghers మరియు లవ్ అనే కవితలు ముఖ్యమైనవి. మయకోవస్కీ కవితలు, నాటకాలు తెలుగు సాహిత్యంలో కవులు, రచయితలు తెలుగులోకి అనువాదం చేశారు. మనుష్యుల మానవత్వంలోనూ ప్రాణుల సజీవత్వంలోనూ తన్ను తాను చూసుకునే ఈ వైవిధ్యమే, ఈ చైతన్యమే విప్లవాత్పూర్వపు విద్యుత్ప్లావిత శక్తుల విజృంభణలో తన వ్యక్తిత్వాన్ని చుట్టూ ఉన్న మానవ మహాసముద్రంలో ముంచివేసి అతని చేత ఈ విధంగా రాయించింది. అదిగో ఆకటితో ఎదురు తిరిగిన జనసందోహం అగ్రస్థానాన, మానవుల దూరదృష్టి కుంచించుకుపోయిన చోట విప్లవ కంటక కిరీటంలో పంతొమ్మిది వందల పదహారు ముందుకు చోరుకురావడం చూస్తున్నాను. మీ అందరి మధ్య నేను, దాని ప్రవక్తను నేనే. ఎక్కడ బాధ ఉందో అక్కడక్కడ నేనున్నాను. కార్చిన ప్రతి కన్నీటి బిందువులో నన్ను నేను సిలువ వేసుకున్నాను. మొక్కబోని విప్లవ నావికుడుగా మయకోవస్కీ తన కవిత్వపు రెక్కలను ఆకాశపు టంచులలోకి విప్పాడు. మానవునికి, విప్లవానికి ప్రతినిధిగా ఆయన నిలబడ్డాడు. అట్టడుగు అగాధాల నుంచి కష్టజీవులు కమ్యూనిజంలోనికొస్తారు. గనుల గర్భాల నుంచి, కొడవళ్లలోంచి, కార్ఖానాల నుంచి, నేను సమున్నత కవితా శిఖరాల నుంచి కమ్యూనిజంలోకి దూకుతాను. కమ్యూనిజం నా హృదయం, అది వినా నాకు ప్రేమ లేదు. పై విధంగా అతను గృహోన్ముఖుడుగా అనే గీతములో రాశాడు. మయకోవస్కీ రష్యన్ ఫ్యూచరిజం ఉద్యమంలో ముఖ్యమైన వ్యక్తి. ఆ ఫ్యూచరిస్ట్ ఉద్యమం గురించి కొంత తెలుసుకుందాం.
ఫ్యూచరిస్ట్ మూమెంట్ అనేది ఇరవయవ శతాబ్ద ప్రారంభంలో ఇటలీలో ప్రారంభమైన ఒక art, culture and social movement. ఇది మోడర్న్ అండ్ టెక్నికల్ అడ్వాన్స్మెంట్ని స్వీకరించింది. అదే సమయంలో సాంప్రదాయ మరియు సాంస్కృతిక విలువలను వ్యతిరేకించింది. అంటే గతాన్ని పూర్తిగా తిరస్కరించాలని మరియు భవిష్యత్తు వైపు చూడాలని వాదించారు. ఫ్యూచరిస్టులు యుద్ధం మరియు హింసను ఒక శక్తిగా, విప్లవాత్మక మార్పు యొక్క సాధనంగా చూశారు. యువతరంపై నమ్మకం ఉంచి సామాజిక మార్పుకు వారు చోదక శక్తిగా భావించారు. ఫ్యూచరిజం యొక్క ప్రభావం పెయింటింగ్, శిల్పం, సాహిత్యం, సంగీతం, సినిమా, థియేటర్ అండ్ ఆర్కిటెక్చర్ వంటి అనేక రూపాలలో వ్యక్తీకరించబడింది. ఫ్యూచరిస్ట్ ఉద్యమం ఇటలీలో మాత్రమే కాకుండా రష్యా ఇంకా ఇతర దేశాలలో కూడా ప్రభావం చూపింది. రచయిత వ్లాదిమిర్ మైకోవస్కీపై ఫ్యూచరిస్ట్ ఉద్యమం యొక్క గణనీయమైన ప్రభావం చూపింది. ఈ ప్రభావం అతని కవిత్వం, నాటకాలు, ఆలోచన విధానం మరియు రాజకీయ సాంప్రదాయాలపై తీవ్రంగా కనిపిస్తుంది. అతని రచనలు సాంప్రదాయ కవిత్వాన్ని తిరస్కరించాయి. కవితా నిర్మాణంలో విరామాలు, గీతలు, ఖచ్చితత్వం, అక్షరాల వాడకాన్ని మార్చేశాడు. మయకోవస్కీ కవిత్వం ఆధునికతను, నగర జీవన శైలిని ప్రశంసిస్తుంది. రష్యాలో బోల్షెవిక్ విప్లవానికి మయకోవస్కీ మద్దతిచ్చాడు. అతని ఫ్యూచరిస్ట్ దృష్టికోణం సోవియట్ రష్యాలో కొత్త సమాజాన్ని నిర్మించడానికి ఆశయంగా మారింది. మయకోవస్కీ ఫ్యూచరిస్ట్ శైలిలోని ప్రసిద్ధ రచనలు పంతొమ్మిది వందల పదమూడులో రాసిన ఐ, అతని వ్యక్తిత్వాన్ని ఆధునికతతో మిళితం చేసిన కవిత అది. రెండవది ఈ క్లౌడ్ ఇన్ ట్రౌజర్స్, ప్రేమ, తిరుగుబాటు, భవిష్యత్తు, ఆవేదనల మేళవింపు అది. ఇక మూడవది వ్లాదిమిర్ ఇల్విచ్ లెనిన్, విప్లవాన్ని ఫ్యూచరిస్ట్ దృక్పథంలో చూడడానికి ప్రయత్నం చేసిన రచన. మయకోవస్కీ రష్యన్ ఫ్యూచరిస్ట్ గ్రూపుతో కలిసి Left Front of the Arts అనే వేదిక ద్వారా ఫ్యూచరిస్ట్ కళను ప్రజల వద్దకు తీసుకెళ్లాడు. ఆ ఫ్యూచరిస్ట్ ఉద్యమం మయకోవస్కీ రచనలను పునర్నిర్మించిన శక్తిగా నిలిపింది. అతని రచనలు భవిష్యత్తుపై నమ్మకాన్ని, పాత సమాజాన్ని ధ్వంసం చేయాలన్న తపనను ప్రతిబింబించాయి. ఫ్యూచరిస్ట్ భావజాలం అతనిని ఒక కళాకారుడు, సాహితీవేత్తగా మాత్రమే కాకుండా ఒక విప్లవకారుడుగా కూడా మార్చింది.
మయకోవస్కీ మరణం ఒక విషాద ఘటనగా రష్యన్ సాహిత్యంలో గుర్తించబడుతోంది. ఆయన పంతొమ్మిది వందల ముప్పై ఏప్రిల్ పద్నాలుగున ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ మరణం అప్పట్లో, ఆ తర్వాత ఎన్నో చర్చలకు దారితీసింది. మయకోవస్కీ మరణానికి నేపథ్య కారణాలుగా రకరకాలుగా చెబుతారు. వ్యక్తిగత నిరాశ, ప్రేమ విషయంలో విఫలత, ఒంటరితనం, లోపలికి ఎవరినీ చేరనివ్వని స్వభావం అంటారు. రెండవదిగా రాజకీయ సామాజిక నిరుత్సాహం. సోవియట్ ప్రభుత్వంపై మొదట మక్కువ చూపిన మయకోవస్కీ తర్వాత కళలపై నియంత్రణ, వాస్తవిక సామ్యవాదానికి వ్యతిరేకంగా ఒక తాత్విక నిరాశను అనుభవించాడు. తన రచనలకు అధికారిక గుర్తింపు లేకపోవడం, విమర్శకుల నిర్లక్ష్యం కూడా బాధించిందంటారు. మూడవదిగా కళాకారునిగా ఒత్తిడి. విప్లవానికి అంకితమైన ఒక కవి ఉద్యమాల మార్పులో తన పాత్ర సాఫల్యం పొందలేక పొందలేకపోయానన్న భావన, తన భావజాలానికి అనుగుణంగా సమాజం మారడం లేదన్న నిరాశ, నిస్పృహ, ఇలాంటి రకరకాల కారణాలు చెబుతారు. మాస్కోలోని తన అపార్ట్మెంట్లో తుపాకీతో తనను తాను కాల్చుకున్నాడు. తన చివరి నోటు అంటే సూసైడ్ నోట్లో కొన్ని వాక్యాలు ఇలా ప్రచారం పొందాయి. ఇందులో ఎవరి దోషమూ లేదు. దయచేసి గాస్పెల్ గేమ్లా అది ఆడకండి. మమ్మల్ని తండ్రులు తల్లులుగా గుర్తుంచుకోండి అని ఉంది. This version is popular. ఇంకా కొన్ని వాదనలు ఉన్నాయి. మరణించే నాటికి మయకోవస్కీ వయస్సు ముప్పై ఏడు సంవత్సరాల లోపే. ఖచ్చితంగా చెప్పాలంటే ముప్పై ఆరు సంవత్సరాల తొమ్మిది నెలలు. మయకోవస్కీ మరణానంతరం స్టాలిన్ ఒక వ్యాఖ్యలో ఇలా అంటాడు: మయకోవస్కీ మనకు మిగిలిన అత్యుత్తమ ప్రతిభావంతమైన కవులలో ఒకరు అని. స్టాలిన్ ఆ మాట చెప్పడంతో మయకోవస్కీకి అధికారిక గుర్తింపు పెరిగింది. అప్పటి నుంచి మాస్కోలో మయకోవస్కీ జ్ఞాపకార్థం అనేక స్టాచ్యూలు, విగ్రహాలు, అనేక రోడ్లకి తన పేర్లు, మెట్రో స్టేషన్లు ఏర్పడ్డాయి. చివరగా వ్లాదిమిర్ మయకోవస్కీ మరణం ఒక విషాదం. ఒక ప్రతిభావంతుడు, భావోద్వేగపూరిత కళాకారుడు, విప్లవ స్ఫూర్తిని కలిగిన రచయిత స్వీయ నిరుస్ నిస్పృహ, నిరాశ మధ్య తుది నిర్ణయం తీసుకున్న తీవ్ర ఘటన. అతని జీవితం, మరణం సాహిత్యంలో ఒక శక్తివంతమైన సందేశాన్ని ఇస్తాయి.
భావోద్వేగాల తీవ్రతను సామాజిక మార్పుతో ఎలా సమతుల్యం చేయాలో అన్నది ఇప్పుడు చర్చకు తెరలేపుతుంది. వ్లాదిమిర్ మయకోవస్కీ తెలుగు అనువాదాలు అందుబాటులో ఉన్నాయి. చదవండి, అర్థం చేసుకోండి. సాహిత్యము లోతుల్ని పరిశీలించినప్పుడు మయకోవస్కీ మరింత లోతుగా మనకు అర్థమవుతాడు. ధన్యవాదాలు మిత్రులారా. ఈ వీడియోని విన్నందుకు సంతోషం. మిత్రులకి షేర్ చేయండి, మీరు ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే బాగుంటుందని భావిస్తున్నాను. ధన్యవాదాలు.